ఒకసారి పీజేఆర్ మనుషులు మీ మీద దాడి చేశారట ఎమ్మెల్యే క్వార్టర్స్లో, ఎందుకు?
P Janardhan Reddy అప్పుడు యూత్ congress మీటింగ్ నాగార్జున సాగర్లో అయినప్పుడు వాళ్ళ భోజనం దగ్గర కొంత గొడవ అయింది. అది మనసులో పెట్టుకొని ఎమ్మెల్యే క్వార్టర్స్లో జనార్దన్ రెడ్డి మనుషులు నన్ను వచ్చి అటాక్ చేశారు. సరే, ఏదో నేను బతికి బయటపడ్డా. తర్వాత ఫైట్ నడిచింది. కానీ కొన్ని రోజుల తర్వాత మేము ఇద్దరం కూడా కలిసిపోయినాం. కలిసినాక తప్పనిసరిగా ఆయనకు న్యాయం చేసిన. ఒకప్పుడు వైలార్ రవి వచ్చినప్పుడు ఆయన తోపులాటలో బేగంపేట ఎయిర్పోర్ట్లో ఆయన ధోతి ఊడిపోయింది. దానికి రాజశేఖర్ రెడ్డి అందరు కలిసి ఆయన మీద ఆరోపణలు పెట్టి ఈయన తీసేయాలి పార్టీకి వెళ్ళి అన్నప్పుడు ఆనాడు ఉన్నటువంటి అంబికా సోని నన్ను అడిగింది, what is the ground reality అని. అప్పుడు నేను చెప్పిన, మేడం ఎవడు కూడా ఇంటెన్షన్ తీయలేదు, కానీ ఇవాళ మీడియా వచ్చింది, ఫోటోగ్రాఫ్స్ వచ్చినాయి, కనుక ఎంతుజాతం ఎవరి ఫోటోలు ఆడపడాలి, తోపులాట పడిపోయింది, కానీ ఆయన ఆయన ఇంటెన్షన్ అది కాదని చెప్పిన. అని ఏమన్నా తప్పు చేయలేదు అంటే నువ్వు సోనియా గాంధీని కల్పిస్తా అన్నది, కలిపి అన్న పోయి చెప్పిన. మేడం అడిగింది what is the ground reality అంటే, madam nobody has done is the intentionally, తప్పు జరగలే, కావాలని ధోతి ఊడాలి, అది ఊడిపోయింది, నూక దోపుడంలో పుషింగ్లో పోయింది, అంత మాత్రాన జనార్దన్ రెడ్డి మనుషులు ధోతి ఊడబీకాలని అనుకోలేదు. కానీ ఒక ప్రయత్నం ఏం చేస్తున్నారంటే ఆయనను సస్పె ఎక్స్పెల్ చేయాలి అనేది ఒక కార్యక్రమం నడుస్తుంది. కావాలంటే నువ్వు తీసే మేడం, కానీ ఒక లీడర్ తయారు కావాలంటే పదిహేను ఏళ్ళు పడుతుంది మేడం అన్న. Is a mass leader and is a trade union leader. At a time he can bring పదివేల మందిని మొబిలైజ్ చేసే కెపాసిటీ ఉందన్న. ఆ తర్వాత ఆమె రివోక్ చేసింది. That is my character. నేను ఎప్పుడు కూడా పార్టీ బలోపేతం చేయాలి చూసినా, లేకుంటే ఎంతమంది లీడర్లను చేసినండి. నా కుటుంబంలో ఎవడన్నా ఉన్నాడా లీడర్ చెప్పండి.
కానీ మీ పార్టీ వాళ్ళు మర్రి శశిధర్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇందాక మీరు మర్రి చెన్నారెడ్డి మంచి ముఖ్యమంత్రి అన్నారు కదా, మర్రి శశిధర్ రెడ్డి లాంటి వాళ్ళు వేరే పార్టీలకు పోయారు ఎందుకు మీ పార్టీ నుంచి?
చూడండి, ఇక వాళ్ళ పరిస్థితి చాలా మంది పోతున్నారు. ఇక నువ్వు ఓన్లీ చెన్నారెడ్డి కొడుకు ఎందుకు చెప్తున్నావు? అందరూ బట్టలు మార్చినట్టు మారుస్తున్నారు. ఇక దాని గురించి నేను చెప్పలేను. ఎందుకంటే నాకు ఒకటే భావన ఏంటంటే, ఒక పార్టీలో పుట్టిన సత్య వరకు అదే పార్టీలో నా మనస్తత్వం. ఇంకోటి నా రెండు రెండో ఆప్షన్ ఏంటంటే సోషల్ జస్టిస్. మూడో ఆప్షన్ ఎక్కడ అన్యాయం జరిగితే మాట్లాడతా, అంతే. కానీ పార్టీ లైన్ దాటిపోను.
పార్టీ లైన్లోనే ఉంటా, నా బాధ చెప్పుకునే దగ్గర చెప్పుకుంటా. కానీ నేను పార్టీ వ్యతిరేకంగా ఇక్కడ చెయ్యను, చెయ్యబోను. సచ్చే వరకు ఇదే పార్టీలు ఉంటా. సచ్చిన రోజు కూడా మూడు రంగుల జెండాతోటే వస్తా. That is my culture. నాకు ఎన్నో అవమానాలు జరిగినాయి, ఎంతో ఇన్సల్ట్ చేసిండ్రు. పిల్లలు పిల్లలు కూడా నా మీద స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు, నన్ను ఫోన్లో తిట్టి పట్టించుకోనండి. ఇవన్నీ నడుస్తుంటే కానీ చాలా మందికి నా హిస్టరీ ఇప్పుడు పుస్తకం రాసిన తర్వాత చాలా మంది, ఇప్పుడు నీ ఇంటర్వ్యూ తర్వాత ఇంకా చాలా మందికి తెలుస్తుంది అనేది నా ఉద్దేశం. ఇక అంతకంటే నేను ఎక్కువ ఏం చెప్పు, ఎందుకంటే ఒక నీతి నిజాయితీ నాకు సంపాదించాలంటే సగం హైదరాబాద్ నా దాంట్లో హవా నడిచింది.
చెప్పారు కదా.
రాజీవ్ గాంధీకి రై దగ్గర రైట్ హ్యాండ్ అని ఎంతో మంది నాకు సాయం చేస్తాను నేను.
రాహుల్ గాంధీకి తెలుసా మీరు రాజీవ్ గాంధీకి దగ్గర అన్న విషయం తెలుసా రాహుల్ గాంధీకి?
రాహుల్ గాంధీకి ఎందుకు తెలియదు, రాహుల్ గాంధీకి కూడా తెలుసు. కానీ ఆయనకు మరి అంత టైం లేదు, ఆయన నా గురించి ఎక్కువ తెలుసు. కానీ ఇందిరా సోనియా గాంధీకి మాత్రం నా హిస్టరీ పూరా తెలుసు. What is Hanumanthu, అందుగురించే కదా నాకు రెండు సార్లు రాజ్యసభ ఇచ్చింది. కనుక ఆయన ఇయ్యాల కాకుండా రేపు తెలుస్తుంది, దాంట్లో పోయేది ఏముంది, నాకేం లేదు. పదవి ఉన్నా లేకున్నా టూ థౌజండ్ సిక్స్ నుంచి నాకే పదవి లేదు. ఇవాళకి ఎన్నేళ్ళు, ఎనిమిదేండ్లు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చింది. I'm not a campaign committee chairman, I'm not star campaign. అయినా మొన్న ఎన్నికల్లో
ఇప్పుడు ఏం పదవి అడుగుతున్నారు మీరు?
నేనేం అడగాలో, వాళ్ళు హైకమాండ్ నా పనితనం గురించి ఏదైనా ఇస్తే తీసుకుంటా, కానీ బెగ్గింగ్ అడిగేది లేదు. కానీ నేను పోటీ చేస్తందుకైతే అడిగిన వాళ్ళ దయ హైకమాండ్ ఇస్తే పోటీ చేస్తా, తప్పనిసరిగా లక్ష లక్షన్నర మెజార్టీతో గెలిచే ఛాన్స్. ఎందుకంటే నేను ఎక్కువ ఏడేళ్ల నుంచి పనిచేస్తున్నానండి. రైతుల సమస్య కానీ, ఫారెస్ట్ ఆఫీస్ చంపినా పోయినా ప్రతి ప్రోగ్రాం ఖమ్మంలోనే చేసిన, ఆడ కూడా పోలీస్ కేసులు ఉన్నాయి నా మీద. ప్రజలందరూ కోరుతున్నారు, కానీ ఇవాళ ఇస్తారా లేదా అనేది హైకమాండ్. ఎందుకంటే ఇవాళ సిచ్యువేషన్ మారింది. నా దగ్గర ఒక మైనస్ పాయింట్ ఏంది, hanumantha rao గారు డబ్బులు లేవు కదా అంటారు. మరి నిజమే, నేను డబ్బులు ఉండి దానికి వచ్చిందా, నేను అప్పుడు డబ్బులు అది రాజకీయం లేదు, సర్వీస్ ఉండే. ఇప్పుడు సర్వీస్ తక్కువైంది, డబ్బులు ఎక్కువ సంపాదించాలి. ఇప్పుడు ఎవరు డబ్బులు ఉన్న వాళ్ళు అడుగుతున్నారు. మారింది సిచ్యువేషన్, నేను తప్పని అంటలేను. అన్ని పార్టీలలో కూడా ఇదే ఉన్నది. ఎవరు డబ్బులు ఉంటే వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు. బీజేపీ అదే చేస్తుంది, బీఆర్ఎస్ అదే చేస్తుంది, వీళ్ళు అదే చేస్తున్నారు. దానికి ఇక అలవాటు పడ్డారు. ఇంతకుముందేమో సర్వీస్ చేయడానికి వచ్చింది. నేను చూసిన పెద్ద పెద్ద నాయకులు జమలాపురం కేశవరావు, రామానంద తీరుతూ కాలినడక నడిచి ప్రజలకు సేవ చేసిండ్రు. మొట్టమొదటి హైదరాబాద్ ప్రెసిడెంట్ జమలాపురం కేశవరావు గారు, ఇవాళ ఆయన తెరమరుగైంది. అలాంటి ఆలోచన ఉండే చాలా అప్పటికు. నాకు
మొన్న మొన్న మీరు అంబర్పేట ఎందుకు పోటీ చేయాలి అసెంబ్లీ ఎలక్షన్స్?
అంబర్పేటలో నేను చెప్పినా కదా, నేను పార్లమెంట్ చేస్తాను, చేయలేదు, అది లక్ష్మణ్ యాదవ్కి ఇవ్వాలన్నా. కానీ ఏ పరిస్థితులలో ఎవడైతే నాకు వ్యతిరేకం చేసిన వ్యక్తికి వచ్చింది కాబట్టి వాళ్ళు అడిగిండ్రు ఆయనకి ఇవ్వద్దు అంటే ఈయనకి ఇవ్వమని చెప్పిన. అంతేగాని నేను ఇక లోకల్ పాలిటిక్స్ ఉండదలుచుకోలేదండి. నేషనల్ పాలిటిక్స్లో ఒక అందరికి ఉపయోగపడతా. నేను హర్యానా పోయినా, యూపీ పోయినా, బీహార్ పోయినా, జమ్మూ కాశ్మీర్ పోయినా అందరు నన్ను గుర్తుపడతారు. హనుమాన్, అరే హనుమంతరావు ఆగా ఓబీసీ లీడర్ అంటారు. అది చాలు నాకు.
కానీ అంబర్పేటలో రోహిన్ రెడ్డి మీ పడదంటున్నారు. రోహిత్ రెడ్డితోనే మూడు కోట్లు తీసుకున్నాడు hanumantha rao, రోహిన్ రెడ్డితోనే మూడు కోట్లు తీసుకున్నాడు hanumantha rao అని మీ పార్టీలు చెప్పుకుంటున్నారు.
ఆయననే అడగండి. నేను అట్లంటే నాకు మూడు కోట్లు కాదు, ఇంకోటి ఎవడైతే వానికి టికెట్ పేరు వచ్చిందో వాడు నాకు ఐదు కోట్లు ఇస్తా అన్నాడు. నేను అవే తీసుకొని మూడు కోట్లు ఎందుకు తీసుకుంటా?
<laughs>
ఆయననే అడుగు నాకు ఎన్ని కోట్లు ఇచ్చిండో. నేను పైసలు మనిషిని కాదు, ఒక సామాజిక న్యాయం గురించి మాట్లాడేటోని డబ్బుల గురించి ఆలోచన చేస్తే నేను ఎన్నడో కోటీశ్వరుని ఐదు, వాడు ఐదు అంతకుముందు మూడు అన్నాడు, ఇప్పుడేమో ఐదు అంటున్నాడు, ఇప్పుడు మీరు మూడు అంటున్నారు. నేను డబ్బులు తీసుకుంటే వాళ్ళనే అడగండి ఎన్ని ఇచ్చిండ్రు. నేను అడగా, వాళ్ళని అడగండి హనుమంతరావుకి ఎన్ని ఇచ్చిండ్రు అంటే రోహిన్ రెడ్డే చెప్తాడు. డబ్బుల మనిషిని కాదండి, డబ్బులు సంపాదించాలంటే నేను నాకు అవకాశాలు వచ్చినాయి, నేను అవకాశాలనే వదిలోని టికెట్ గురించి అమ్ముతానండి. జానారెడ్డి ఫోన్ చేసిండు, అదేవిధంగా రేవంత్ రెడ్డి మన లక్ష్మణ్ యాదవ్ని పిలిచి మాట్లాడిండు, ఆయన ఫోన్లో మాట్లాడితే వదిలేసినాము. అంతేగాని మేము సాక్రిఫైస్ చేసినాం తప్పితే అంతకుముందు టికెట్ ఇస్తే అలియన్స్కు పోయింది, ఇంకోసారి ఇస్తేనేమో అక్కడ వేరే వాళ్ళు ఎవడైతే నన్ను తిట్టినోడు, నా మీద ఆరోపణలు చేసి నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన వాళ్ళకు ఎంకరేజ్ చేస్తారు. నేను ఎక్కడైనా రాష్ట్రంలో ఏ జిల్లాలలో ఒక నాయకునికి వ్యతిరేకంగా ఏమన్నా ఎంకరేజ్ చేసినా అని చెప్పానండి, వాళ్ళు నా దగ్గర చేస్తారు. ఎందుకంటే hanumantha rao పెరగొద్దు, వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉండని, ఇక మనం ఎందుకు ఇక వాళ్ళ గురించి చెప్పే అవసరం లేదు. నేను ఇప్పుడు హాయిగా ఉన్నా, దేవుని దయతో రేపు పార్లమెంట్ ఎన్నికల్లో దేశం మొత్తంలో ఇండియా కూటమి గెలిచి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే క్యాస్ట్ వైజ్ సెన్సస్ కావాలని జితనా హిస్సేదారి అప్పుడు న్యాయం జరుగుతుందని ఆలోచన చేస్తాను.
ఓకే.